Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా కావలసిన పదార్థాలు: టొమాటో ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మిరియాల పొడి, సాల్ట్, టొమాటో కెచప్. స్టవ్ మీద ఒక బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఫైనల్గా క్యాప్సికమ్ని యాడ్ చేసుకొని కొద్దిగా వేగించుకుందాము. ఇవన్నీ కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు సరిపడిగా సాల్ట్ వేసుకుందామండి. మిరియాల పొడి, ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసింది కదా, ఇప్పుడు టొమాటో కెచప్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బ్రెడ్ తీసుకొని కొద్ది కొద్దిగా మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఈ బ్రెడ్ మీద వేసుకొని, చూస్తున్నారు కదా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకొని పైన కొద్దిగా టొమాటో సాస్ని యాడ్ చేసుకోవాలి. పైన ఇంకొక బ్రెడ్ని పెట్టుకోండి. ఇలా తయారు చేసుకున్న బ్రెడ్ని మనం పిజ్జా ప్యాన్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అడుగున కొద్దిగా మధ్య మధ్యలో కొద్దిగా బటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకున్నట్లయితే మనకి తొందరగా వేగిపోతాయి. ఇలా రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
చూస్తున్నారు కదా, శాండ్విచ్ రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching.